Hi hello, welcome back to my channel. ముందుగా అందరికీ sankranthi శుభాకాంక్షలు. నేనైతే పొద్దున్నే లేచాను ముగ్గేద్దామని చెప్పేసి చూస్తున్నాను బయట ఎవరైనా ముగ్గులు వేసారా లేదా అని చెప్పేసి. సో అప్పటికైతే ఇంకా ఎవరు ముగ్గులు అయితే వేయలేదు.
రెండింటి దాకా నోములు ఇచ్చుకోవాలంటే ఇప్పుడు పెద్ద నోములు రెండింటి దాకా ఇచ్చుకోరు.
అదే టైం అవుతుంది మనం.
ఏ కాదు,
కూరకు బంద్ చేసిన అత్తమ్మ.
ఇచ్చుకోవచ్చు.
ఉప్పేసిన కూరలు.
కొంచెం టేస్ట్ ఉంది, తక్కువ అయితే మళ్ళీ కొంచెం కాదు.
పండుగ కూడా పనుకోవడం ఈ పని ఉత్సవం. ఒక ముగ్గేసిపో.
పోతున్నావు ఇలా కూడా.
ఇలా కుండలు అయ్యారు కదా.
నిన్న కుండలు నీకు ఫోన్ కూడా, నువ్వు కూడా ఫోనేనా?
ఇలా కుండలేయరు,
వచ్చిందన్న ఒక ముగ్గు.
అందరు ఫోన్లే, యూట్యూబ్.
రీల్స్ చూడకే, ముగ్గులు చూడు. ఉన్నాయే ఒక ప్లేట్ తెచ్చి.
చిన్న ముగ్గు
మరి ఇక చిన్ననే పడుతుంది.
రోడ్ మీద అయ్యావి ఇక.
ఈ ఆడకట్టు ముగ్గులన్నీ ఇదే పక్క వీడియోలు.
ఇప్పట్లో అయితే ముగ్గులు ఎవరికి వస్తాయండి, ఎవరికి రావు. ఫోన్లో చూడడం, ముగ్గులు వేయడం అంతే.
ఇంకా సెర్చ్ చేసుకొని ముగ్గు వేయడానికి కూర్చున్నావా?
సో నేను కూడా ఫోన్లో చూసి ఇంకా ప్రాక్టీస్ చేసి ఆ మాత్రం ముగ్గేశాను.
అనుకున్నా నాకు వెయ్యరావు ముగ్గులు ఇంకా.
ఇప్పుడు అనుకునేస్తావా?
సో మొత్తానికైతే అనుకున్న ముగ్గు అయితే వేసేసాను. ఇంకా మా పిల్లలు కలర్స్ వేస్తున్నారు. చూడండి, ఇంత చిన్న ముగ్గుకి ఎంత కష్టపడ్డాను.
ఈ లడ్డు మంచిగా.
ఇక్కడ మేమందరం అయితే ముగ్గులు వేసుకుంటూ సరదాగా ముచ్చట్లయితే పెట్టుకుంటున్నాము. సో పల్లెటూరు కదా, అంతే ఉంటుంది, ముచ్చట్లు ముచ్చట్లకు ఫస్ట్ ఉంటాము.
ఎవరు మన సైడ్ అన్నీ అంటారు కాదు, ఏ ఓ అంటున్నా.
నువ్వు ఇప్పుడు అవి చూస్తున్నావా, ఏం చేస్తున్నావు?
ఏమండి ఆంధ్రాలో అంటారు కదా, బ్లూ
నేను ఫస్ట్ చాక్పీస్తోనే ఎత్తా.
ఇక్కడ సాగుస్తున్నాడు ఎత్తది.
బ్లూ బ్లూ దాంట్లో బ్లూ వేసి
పిన్ని నువ్వు పంపిందే ఎత్తున్నా లాస్ట్.
అదే నిన్న ఈజీగా ఉన్నాయి, నిన్న పంపినాయి.
ఏదే నిన్న ఇన్స్టాలో పంపిస్తున్నాను కదా.
నీకు వేరే.
నన్ను చాక్పీస్తోనే వేస్తాను.
ఇవ్వా షాక్ పిస్తాను ఎట్లా వస్తుంది ఆడ?
ఇగో మా అక్కకి ఇప్పుడు మా అక్క వేసి
ఇక్కడ కామెడీ ఏంటంటే ఎవరికి ముగ్గులు రావు, అందరు ఫోన్లో చూసుకుంటేనే ముగ్గులు వేస్తున్నాము.
గచ్చు ఓపించుకో గచ్చు.
ఫస్ట్ ట్రయల్ మ్యాచ్. ముగ్గులే రావు అసలు. ఏమి తిప్పి తిప్పేస్తా, మూడే ముగ్గులు వచ్చు. ఫ్రైడే ఒకటి, మండే ఒకటి, సాటర్డే ఒకటి, మళ్ళీ నెక్స్ట్ అవే.
నా దగ్గర
అంతెందుకు అయిపోయిండ? ఆడ పెట్టు, అటు సైడ్కి పెట్టు.
ఇట్లా గోడగొట్టు గోడగొట్టు.
పిడకాలు వేసుకుందామా?
పిడకలు వేసుకుంటా.
పాతులు అనుకున్నా గోడ కొట్టు.
పిడకాలు వేసుకొని పిడకాలు పెట్టుకుందాం.
గడ బండకేస్తే
చెయ్యాలా మరి?
చెయ్యు ఇట్లా గొబ్బెమ్మలు.
పాపమ్మ
గౌరమ్మ లెక్క గిట్ల ముద్దలు ఉంటాయి ఇక అంతే.
అయ్యో ఇట్లా ముద్దలు పెట్టారు.
మూడు చెయ్యు.
ఐదు పెడతారా? ఐదు.
ఐదు పెడతారా? నేనైతే ఒకటే ఐదు ఎందుకు అబ్బా, ఐదు ఒకటి పెడితే మస్తు.
మంచిగా ఇక.
ఇట్లా పొడుగులను
అంత
చిన్న చిన్నవి, పెద్దగా.
ఇంకా పెద్ద.
ఏడా ఇవి మంచి వచ్చినాయి
ఇంకా పెద్ద పెద్ద.
చాలు. ఈడ హ్యాపీ రాయు, ఇటు sankranthi రాయు. HAPPY happy
happy.
వచ్చు కదా.
Sankranti spelling.
నేను చెప్తా. హ్యాపీ రాయుడా. పెద్ద రాయు, పెద్దగా రాయురా,
గీడికెళ్ళి రాయి
మళ్ళీ రబ్ చేయొద్దు.
పడుతుంది.
ఏమైంది? అన్ని కలర్స్ ఉన్నాయి కదా, అన్నీ ఒక్కొక్క కలర్ వేసేస్తే అయిపోతుంది.
పూలల్లో ఒక్కొక్కటి
గిన్నె గివిట్లల్లో
వీటిలలో కాదు, వీటిలో ఇది మంచిగా
ఒకటే కలర్ వేసేయి మరి, అదే కలర్ వేసేయి.
అదే మూడు అవి కలర్లు పెంచుతా.
పీట వేసుకొని కూర్చున్నది తల్లి. ఎన్ని ఎత్తున్నావే?
అందరికి 15, మనిషికి 5.
లడ్డు ఎట్లా రాస్తున్నావురా? మంచి రాయు. డాట్స్ ఎందుకు పెడుతున్నావు?
డాట్స్ కాదు.
లుసిద్దా sankranthi N N
పాటు పెడితే అప్పుడే అయిపోతుంది, వాళ్ళకి ఫస్ట్ వస్తుంది.
THI Sankranti T
అదేనా నర్మల పెట్టాలనమ్మ? నర్మల
పెట్టు, పెడదాం
పెడదాం.
రౌండ్గా.
టీ
అట్లా పెడతావా? గిట్టు పెట్టు, గిడ పెట్టు, గిడ గిడ కొనాకి గిన్నెల
వీటిలలోనా? ఇట్లనా? అదే అండ్ల
పెట్టాలా ఇవాళ?
జారిపోతుంది.
5 అయినాయా?
ఐదే పెడతారు కదా మరి.
ఇక్కడ ముగ్గు వేయడం మొత్తం అయిపోయింది. మా అమ్మ గొబ్బెమ్మలు చేసింది. సో నేను అవి తీసుకొచ్చి ముగ్గులో పెడుతున్నాను. గొబ్బెమ్మ పెట్టిన తర్వాత ఇంకా పువ్వులు, నీరగాయలు అవన్నీ వేస్తారు కదా గొబ్బెమ్మకి. సో అవన్నీ వేస్తున్నాను. సో మొత్తానికైతే ముగ్గులన్నీ వేసేసాము. వాకిలి నుంచి ఇంటి లోపల వరకు అయితే అన్ని చిన్న చిన్న ముగ్గులు, మాకు వచ్చిన ముగ్గులు అయితే వేసేసాము. చాలా బాగా అనిపించింది ముగ్గులతో ఇల్లు అయితే. సో ముగ్గులు వేసిన తర్వాత అయితే ఇంకా నోము ఇవ్వడానికి కోసము ఇంకా శారీ కట్టుకొని, నోము ఇవ్వడానికి అయితే శారీ కట్టుకొని ఇలా రెడీ అయ్యాను. దీపం ముట్టించేసిన.
ఏంది ముగ్గు ఎలా?
ఎక్కడ?
ఇక్కడ కింద గిచ్చాడా గిచ్చాడు.
ముగ్గేసుకోవాలి మనం. ఒక్కలు ఇచ్చుకున్నాక ఒక్కలు ఇచ్చుకుంటే నడుస్తుంది.
అదే ఇక్కడ రెండు ఇద్దాం, రెండు, ఇటు ఒకటి ఇటు ఒకటి.
ఇటు సైడ్ పెట్టాలా ఫేస్?
మరి ఆడ ఇటు ఇటు ఒకటి ఇటు ఫేస్ ఎలా?
ఇట్లా దేవుడు ఎట్లా ఫేస్ చేసిండు అట్లా.
మరి అదే మరి ఈడ ఈడ రెండు ఎత్తే అయిపోయి. రెండు ఎత్తే నేను ఏది వేసినా ఏం కాదు కదా.
ఏది వేసినా ఏం కాదు, కొంచెం వాటర్ అయితే ఇట్లా తుడుచు. సో మా సైడ్ అయితే నోములు అనేవి చాలా పెద్దగా పండగ అనమాట. మా సైడ్ నోములు ఇచ్చుకుంటారు. పెళ్ళైన దగ్గర నుంచి నోములు అనేవి ఇచ్చుకోవాలన్నమాట. నోములలో కూడా చాలా రకాల నోములు ఉంటాయి. సౌభాగ్య నోము, కలశం నోము, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నోములు ఉంటాయి. సో ఎవరికున్న నోమునైతే వాళ్ళు ఎవ్రీ ఇయర్ sankranthiki నోముకోవాలన్నమాట. మనకి ఇష్టమైన ఐటమ్స్ స్టీల్కి సంబంధించిన వస్తువులు అయితే తీసుకొని 13 అలా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు 13 అలా తీసుకొని నోముకోవాలి వాటిని. సో మేము కూడా ఇవి స్టీల్వి గిన్నెలు ఇలా తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకొని వాటిలో ఇంకా నోముకి సంబంధించిన అవన్నీ వేయాలి. పసుపు, కుంకుమ, పువ్వులు, నువ్వుల లడ్డు, కంకణం
గట్టు ఇంకా పోయింది
అవన్నీ 13 నోములలో వేయాలి.
అన్ని తెచ్చుకొని పెట్టుకుంటే.
సో ఇక్కడ నేను మా మరదలు అయితే నోమించుకుంటున్నాం అనమాట. ఈ ఇయర్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నోమించుకున్నాను. సో ఇద్దరం కలిసి పక్క పక్కనే పెట్టుకొని ఇలా నోము చేసుకుంటున్నాము. నోముకి మెయిన్గా మనకి గౌరమ్మ చేసుకోవాలి. గౌరమ్మతోని నోముకోవాలన్నమాట. గౌరమ్మ చేసి గౌరమ్మని చిక్కుడాకులు అలా పెట్టి గౌరమ్మకి ఇంకా పూజ చేయాలి. గౌరమ్మకి పూజ చేస్తేనే ఇంకా నోము అనేది కంప్లీట్ అవుతుంది అనమాట.
మేము ఏం లెక్క పెడతలేము.
1 2 3 4 5 6.
పసుపు అన్నిట్లో వచ్చిందా?
పసుపు కుంకుమతో 7 అవుతుంది.
అట్లే ఉంటా.
అక్క పసుపు అన్నిట్లో వచ్చిందా?
గిన్నె
పసుపు రాలేదా? వచ్చింది.
నువ్వు పక్కకు
ఆల్మోస్ట్
చెప్పులు వేసేసినావా?
చెప్పు.
ఆవు కరెక్ట్ ఉన్నాయి. అట్లా వాడేయద్దు,
మన జీడి పళ్ళు వేద్దాం. లేవు నువ్వు లేవు అద్యా.
అట్లా వాడేయద్దు. దూరం నుంచి, ఎందుకు దగ్గర నుంచి ఇట్లా వేయాలి
పడేయద్దు.
ఏ పోకురా అంటూ.
కానీ అట్లా వాడేయద్దు. దేవుడికి సంబంధించిన ఏవైనా
అబ్బా, నీకేం కావాలి మమ్మీ? రెండు వాడేస్తుంది.
జీడి పళ్ళు వేసినావా?
వేయలేము. అవి వేయలేము, ఫ్రిడ్జ్లో ఉన్నాయి జీడి పండ్లు.
జీడి పళ్ళు ఉన్నాయి తెప్పు.
అంటే జీడిపల్లి అంటే
అవి సరే చక్కెర బెండ్లు ఆడ ఉన్నాయి కవర్లో వైట్ చక్కెర.
చక్కెర బ్యాళ్ళు కూడా.
ఆవు కుంకుమ అన్నిటిలో వచ్చింది, ఒకటి ఎక్స్ట్రా ఉంది చూడు.
ఒక్కళ్ళు వేస్తే తెలుస్తుంది, ఇద్దరు ముగ్గురు వేస్తే ఎట్లా తెలుస్తుంది మీ లడ్డు.
ఇంకా నేనైతే ఇక్కడ గౌరమ్మ చేస్తున్నాను. గౌరమ్మకి రెండు తలలు ఉండాలన్నమాట. గౌరమ్మకి ఎప్పుడు గౌరమ్మ చేసినా ఇలానే చేయాలి. సో నేను గౌరమ్మ చేస్తున్నాను పసుపుతోని. గౌరమ్మ చేసి ఇలా చిక్కుడు ఆకులో పెట్టి ఇంకా కుంకుమ పెట్టాలి గౌరమ్మకి.
మాకు మళ్ళీ
పెట్టనట పెట్ట.
తర్వాత మనం కూడా కాళ్ళకి పసుపు రాసుకోవాలి.
అబ్బా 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 సుతాయిస్తుంది.
ఇల్లంతా అంటుతుందిరా.
పసుపు రాసుకొని నోము అనేది ఇచ్చుకోవాలి.
కొంచెం లైట్గా పెట్టు దానికి.
పూజలు అంటే మెయిన్గా మనకి ఉండేది పసుపు కుంకుమ. పసుపు కుంకుమతోనే మన పూజ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ నేనైతే పసుపు కాళ్ళకి రాసుకుంటున్నాను. మా మరదలు కాళ్ళకైతే పసుపు పెడుతుంది. ఫస్ట్ పెట్టుకుంటేనే కొంచెం పసుపు ఆరుతుంది, తర్వాత మనం పూజ పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. లేదంటే అంత పసుపు అంతా మనకి అంటుకుంటుంది. సో ఇక్కడైతే నేను పసుపు పెట్టుకున్న తర్వాత అయితే నోము అనేది ఇచ్చుకుంటున్నాను.
నోముని పీట పైన కూడా పెట్టి ఇస్తారు. సో మాకు ఇక్కడ పూజ రూమ్ చిన్నగా ఉంది. సో అందుకని ఇద్దరం తీసుకుంటున్నాం కాబట్టి ఒకరి తర్వాత ఒకరు నోము చేసుకుందామని అలా చేసాము. సో నేనైతే దీపం వెలిగించి దేవుడికైతే హారతి ఇస్తున్నాను. సో మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత నోమంతా అయిపోయిన తర్వాత అవి ఈవినింగ్ అలా మనకు ఇచ్చే వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. 13 మెంబర్స్కి అలాగా ఇవ్వాలి. మనం 13 ఉంటాయి కదా నోములు, సో అవి.
ఇప్పుడు 11 ఏళ్ళకు 9 ఏళ్ళకు ఇచ్చుకుంటారు చూడు, వాళ్ళు ఇచ్చుకోవాలా, లేకుంటే 18 ఏళ్ళకు, లేకుంటే మొత్తం ఈయన వాళ్ళకి ఇచ్చుకోద్దు, అది మోక్షం ఉండదు అట్లా.
మనం పెట్టుకునేటప్పుడు ఇచ్చేది పెట్టుకోవాలా, వేరే వాళ్ళు పెట్టుకునేటప్పుడు ఇచ్చేది పెట్టాలా? నేను తీసుకొస్తా.
ఇచ్చుకుంటున్నామా, వాయినం పుచ్చుకుంటున్నామా.
అవన్నీ ఏముండే బాఫే.
సో ఇదండి sankrantiకి మేము నోముల పండగ ఇలా చేసుకుంటాము. Hope you like the video. Like, share, subscribe to my channel. See you in the next video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి.